నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కూర్చోండి, బయట
भाई और बहनों, ईद मुबारक, రంజాన్ శుభాకాంక్షలు.
బయట బోలో.
भाई भाई सलीम भाई बैठो, सलीम भाई।
जो अहबाब खड़े हैं, गुजारिश है कि थोड़ी देर
అన్నలు, తమ్ముడు,
थोड़ी देर के लिए बैठ
మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పవిత్ర రంజాన్ మాసంలో రంజాన్ అంగరంగ వైభవంగా ఉపవాస దీక్షలు చేసి ఈరోజు ఒక మన మన ప్రాంతంలోనే కాదు, ప్రపంచం మొత్తం కూడా పవిత్రమైన రంజాన్ జరుపుకుంటున్న ఈ శుభతరుణంలో నా తరపున గౌరవ ముఖ్యమంత్రి, మనసున్న ముఖ్యమంత్రి, మనందరికీ కూడా ఆప్తుడు మన జగనన్న పక్షాన కూడా మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన పెద్దలు నజీర్ భాయ్ చాలా బాధతో కొన్ని విషయాలు చెప్పారు. ఈరోజు మీకైతే ఒకటే చెప్తా ఉన్నాను, నా తరపున నా ప్రియమిత్రుడు అవినాష్ అవినాష్ తరపున వచ్చే సంవత్సరం మరలా మనం రంజాన్ పండుగ జరుపుకునే ఈద్గా ప్రార్థన నాటికి మన సొంతంగా మన సొంత ఈద్గాలో ప్రార్థన జరుపుకునే అవకాశం అల్లా దయ వల్ల మీ పక్షాన, మన పక్షాన ఉండే మన జగనన్న పక్షాన నేను మాట ఇస్తా ఉన్నాను. మనం ఇక్కడ మన సొంత ఈద్గాలో ప్రార్థన జరుపుకుంటామని చెప్పేసి నెక్స్ట్ నజీర్ భాయ్, మీరు ఎవరు గడప తొక్కవసరా, మేమే మీ దగ్గరికి వస్తాం. అల్లా దయ వల్ల తప్పనిసరిగా అల్లా దీవెనతో ఏ ప్రభుత్వం వస్తుందో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు మనం అల్లా దయ వల్ల చల్లగా ఉండాలా, అల్లా దీవెనలు మెండుగా ఉండాలా. మనం నెక్స్ట్ ఇయర్ మనం జరుపుకునే రంజాన్ ఈద్గా అంగరంగ వైభవంగా రెండు ఎకరాల్లో బ్రహ్మాండమైన కాంపౌండ్ హాల్లో మనం ఈద్గా పండుగ జరుపుకుంటామని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇస్తూ, నా తరపున నా ప్రియమిత్రుడు అవినాష్ ఇద్దరం కూడా మీరు ఎవరు గడప తగ్గొద్దు, మేమిద్దరం మీ దగ్గరికి వస్తాం, తప్పనిసరిగా మీకు కావాల్సింది చేస్తామని చెప్పి చెప్తూ, మన కుటుంబాలు అల్లా దయ వల్ల మన కుటుంబాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఆర్థిక పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి అల్లాని ప్రార్థిస్తూ మరొక్కసారి నా తరపున జగనన్న పక్షాన మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, భార్య బెహరం సలాం అలైకుం, రంజాన్ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా.